కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తరువాత ధర్మరాజు హస్తినకు రాజయ్యాడు. ధర్మబద్ధంగా పాలన చేస్తూ ప్రజల మన్ననలను అందుకోసాగాడు. కొన్నాళ్లకు ధర్మరాజు తీర్థయాత్ర చేయాలనుకున్నాడు. సోదరులను, సామంతరాజులకు తన మనోభిష్టాన్ని తెలిపాడు. వారిలో కొందరు ధర్మరాజుతో కలిసి యాత్ర చేయాలని నిశ్చయించుకున్నారు. అదే సమయంలో ధర్మజుడు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి, కృష్ణ, నేను మరికొంతమంది తీర్థయాత్రలకు వెళుతున్నాము. నువ్వు కూడా మాతో వస్తే అంతకన్నా భాగ్యం మరొకటి ఉండదు అన్నాడు. యాత్రలు చేసే సమయం తనకు లేదన్నాడు కృష్ణుడు. ధర్మరాజు పట్టువేడలేదు. అప్పుడు కృష్ణుడు ధర్మజుడికి ఒక సొరకాయనిచ్చి, ధర్మరాజా, పనుల ఒత్తిడి వల్ల నీతో పాటు యాత్రలకు నేను రాలేకపోతున్నాను. నా ప్రతినిధిగా ఈ సొరకాయను నీ వెంబడ తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. కృష్ణుడి ఆదేశం ప్రకారం ధర్మరాజు సొరకాయను నెత్తిన పెట్టుకుని యాత్రలకు వెళ్ళాడు. 3 నెలల తర్వాత యాత్రలన్నీ పూర్తి చేసుకుని తిరిగి హస్తినకు చేరుకున్నాడు. మర్నాడు అన్న సమారాధన చేయాలని భావించాడు. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, మా యాత్ర విజయవంతంగా పూర్తయింది. నీవు ఇచ్చిన సొరకాయను నేను మునిగిన అన్ని తీర్థాల్లోనూ ముంచాను. రేపు అన్న సమారాధన ఉంది, నీవు తప్పకుండా రావాలి అని కోరాడు. అప్పుడు కృష్ణుడు, ధర్మరాజా, అన్న సమారాధనలో ఈ సొరకాయను వండి అందరికీ ప్రసాదంగా పంచండి అన్నాడు. అలాగే చేశాడు ధర్మరాజు. సొరకాయతో వండిన పదార్థాన్ని తిన్నవారంతా చేదు భరించలేక వాంతులు చేసుకున్నారు. రాజా, చేదుగా ఉన్న సొరకాయతో ఎందుకు వంట చేయించారు అని ప్రశ్నించారు కూడా. కలత చెందిన ధర్మరాజు సమారాధనకు వచ్చిన కృష్ణుడితో, స్వామి, మీరిచ్చిన సొరకాయ చేదుగా ఉంది అన్నాడు. కృష్ణుడు నవ్వి, ధర్మరాజా, ఆ సొరకాయ చేదుగా ఉందని నాకు ముందే తెలుసు. నీతో పాటు ఎన్నో తీర్థాల్లో మునక వేసింది కదా, దాని చేదుదనం పోయిందేమో అనుకున్నాను. ఇంకా అలాగే ఉన్నట్లుంది అన్నాడు. ధర్మరాజుకు విషయం అర్థమై కృష్ణుడికి దండ ప్రణామాలు చేశాడు. వేల మంది నిత్యం తీర్థయాత్రలు చేస్తూ ఉన్నారు, జపతపాలు చేస్తూ ఉన్నారు. కానీ మనసులో గూడు కట్టుకుని ఉన్న అసుర గుణాలు, పాప సంస్కారాల గురించి చింతించడమే లేదు. హృదయ పరివర్తనం లేని యాత్రలు మనం ఎన్ని చేసినా, తీర్థాల్లో ఎన్నిసార్లు మునిగినా ఫలితం ఉంటుందా? ఉండదు కదా. స్వరం శ్రీ మరుమూరి శేషాచారి.